జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం యాభై మూడు పార్ట్ వన్. నూట రెండు గోత్రాల యొక్క పది లక్షణాలను వివరంగా వివరించడం. అప్పుడు వాసవి కన్యక తగిన సమయంలో గోత్రాల వివరాలను మరియు ద్వార్షేయ గోత్ర వ్యవస్థను ఈ విధంగా చెప్పింది. ఉద్వాహర విశిష్ట గోత్రుల వైశ్యులకు ప్రభాతుడే ఋషి, కుసుమేశ్వరే ఇష్టదైవము. వారికి ముత్యాల దానము, పుష్పాంబుది సరస్సులు, పినాకినీ తీరంలో పది కోట్ల జపం, ఎనభై మరియు అరవై దీపాలు కానుకగా ఇచ్చారు. కుంకుమ పువ్వు, కుసుంబ వస్త్రాలు వారికి నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఋషి ఉన్నందున వారి మధ్య వివాహాలు జరగకూడదు. మన్యుకుల మరియు మానాభకుల గోత్రాలకు మాండవ్యుడే ఋషి, దక్షేశ్వరుడు కులదేవత. వీరికి శ్రీశైలంలో అర్బుద జపాలు, సంకీర్తనలు, షోడశ మహాదానం, దక్ష సరస్సు, ఇరవై ఒకటి క్షేత్రాలు మరియు యాభై ఐదు దీపాలు అతనికి అందించబడ్డాయి. పసుపు వస్త్రాలు, పసుపు వేరు వారికి వర్జం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఋషి ఉన్నందున అంతర్వివాహం జరగదు. అనుపాల గోత్రాలకు అనుపకుల గోత్రాలకు అంగీరసుడ ఋషి, సకలేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. వీళ్లకు మేరుపర్వతంలో లక్ష జపము, సరస్వతీ తీర్థము, యాభై దీపములు, పదిహేను క్షేత్రాలు మరియు మహిషి దానము చెప్పబడినవి. అనుపకాయి వారికి నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం జరగదు. ఇంచకుల గోత్రానికి, గొంటుకుల గోత్రానికి ఇడింబర ఋషి, కార్తీశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. అతనికి ముప్పై దీపాలు, ఇరవై క్షేత్రాలు, చంద్ర సరస్సు, ఒక కోటి జాపాలు, కీర్తనలు. ధర్మాత్ముడు ఇంద్రుడు నీలపర్వతంలో నివాసం ఉంటాడని చెబుతారు. పచ్చి ఆకులు, తెల్ల తామరలు వారికి నిషిద్ధం. వారి మధ్య వివాహాలు జర ఉండకూడదు. ఎందుకంటే ఈ రెండు గోత్రాలకు ఒకరే ఋషి ఉన్నాడు. తులసిష్ట మరియు వృకశిష్ట గోత్రజలకు తుందిలడే ఋషి. విజయేశ్వరుడు తులసిష్ట మరియు వృకశిష్ట గోత్రాలకు ఇష్టమైన వాడు. వీరికి సింహాచలంలో కోటి జపం, బర్బద సరస్సు, గజదానం, యాభై ఏడు క్షేత్రాలు మరియు డెబ్బై తొమ్మిది దీపాలు అతనికి చెప్పబడ్డాయి. వారికి తుంబికూర వర్జ్యం. ఈ రెండు గోత్రాలలో ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం జరగకూడదు. శ్రీరంగకుల, శ్రీలకుల గోత్రాల వారికి శ్రీవత్సుడు మహర్షి.
శివుడి ఇష్టదైవము. సింధు దేశంలో లక్ష జపము, అశ్వదానము, అర్జున సరస్సులు, ముప్పై దీపాలు మరియు నలభై క్షేత్రాల గురించి చెప్పబడింది. వారికి చిగురుపప్పు, ఆమిద నూనె వర్జం. ఈ రెండు గోత్రాలకు ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం జరగకూడదు. ఘంటాకహ్వయ మరియు ఘనముఖ గోత్రాలకు కన్వలు ఋషి మరియు వినాయకుడు ఇష్టదైవం. కృష్ణవేణి స్వర్ణదానం, మహాగణేశ పుష్టి సరస్సు, డెబ్బై దీపాలు, డెబ్బై క్షేత్రాలలో కోటి జపాన్ని జపించినట్లు చెబుతారు. దోసపండు వారికి నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి వివాహాలు నిషిద్ధం. చేగొల్ల మరియు చేరుగొల్ల గోత్రాలకు కందర్పుడు ఋషి, కామేశ్వరుడు ఇష్టమైన దేవుడు. అతనికి కావేరీ ఒడ్డున అర్బ కామసరస్సు దాసీదానము, యాభై క్షేత్రాలు మరియు యాభై దీపాల జపం చెప్పబడింది. చందనం, మాది ఫలాలు వీరికి నిషిద్ధం. ఒకే ఋషి ఉన్నందున ఈ రెండు గోత్రాల మధ్య వివాహం అనుమతించబడదు. ఫలకకుల పట్టణకుల గోత్రాలకు చండీ ఋషియే కూటస్థుడు, వ్యాపేశ్వరుడు ఇష్టదైవం. వీరికి హిమగిరిలో కోటి కీర్తనలు, ఫలదాన, నందసార సరస్సు, నలభై దీపాలు మరియు యాభై ఐదు క్షేత్రాలను ఆచరిస్తాడని చెప్పబడింది. క్షీరఫలము వీరికి నిషిద్ధం. ఒకే ఋషి ఉన్నందున ఈ రెండు గోత్రాలకు అంతర్వివాహం నిషేధం. దేశిష్ట మరియు దైవిశిష్ట గోత్రాలకు దేవల ఋషి మరియు ధనాదేశ్వరుడు ఇష్టదైవం. వీరికి గోదానం, గంగానది ఒడ్డున ఉన్న ధర్మ సరస్సు, లక్ష జప, నలభై దీపాలు, డెబ్బై క్షేత్రాలు ఆయనకు చెప్పబడ్డాయి. దేవదారు మరియు దానిమ్మ పండ్లు నిషిద్ధం. కేవలం ఒక ఋషి కారణంగా వీరి మధ్య వివాహ సంబంధం నిషేధించబడింది. మిథునకుల మరియు మైత్రేయ కుల గోత్రానికి మైత్రేయ ఋషి నాగేశ్వరుడు ఇష్టమైన దేవుడు. వీరికి గజదానం, నాగాంబుది సారాలు, ముప్పై దీపాలు, డెబ్బై ఆరు క్షేత్రాలు. కైలాసంలో డెబ్బై వేల కీర్తనలు ఆయనకు చెప్పబడ్డాయి. చిడి, చాప, మార్క, కుసుమ, బెత్తం వీరికి నిషేధం. నాగచతుర్థి నాడు వారిలో జ్యేష్ఠునికి తిలశిష్టము యోగ్యం కాదు. ఈ రెండు గోత్రాలకు ఒకే ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం చెల్లదు. సనకుల మరియు సానకుల గోత్రానికి సనక ఋషి కర్ణేశ్వరుడు ఇష్టదైవం. వీరికి వింధ్యాచలంలో లక్ష జప, భూదాన, రత్న సరస్సు మరియు పదమూడు క్షేత్రాలు అందించబడ్డాయి. జామకాయ వారికి నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఒక మహర్షి ఉన్నందున అంతర్వివాహం జరగకూడదు. ఉతశిష్ట మరియు ఉతకాల గోత్రాలకు నారదుడు మహర్షి మరియు ఉత్తరేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. హిమగిరిలో కోటి జపము, నిత్యము ఉదక కుంభదానము, ఉత్తరాబ్ది సరస్సు, డెబ్బై తొమ్మిది క్షేత్రములు మరియు ముప్పై ఐదు దీపములు అతనికి చెప్పబడినవి. ఉత్తరాని నిషేధం.
ఈ రెండు గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉంది కాబట్టి పరస్పర వివాహం శాస్త్ర విరుద్ధం. ఉపమమ్య మరియు ఉపనాహ్వయ గోత్రాలకు ఉదంక ఋషి కుంభేశ్వరుడు ప్రీతికరమైన దేవత. మాలయాద్రిలో లక్ష జపం, కోన సరస్సు, డెబ్బై మూడు దీపాలు, పుణ్యక్షేత్రంలో స్వర్ణదానం ఇతనికి చెప్పబడింది. వారికి చందనం నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఋషి ఉన్నందున అంతర్వివాహం శాస్త్రానికి విరుద్ధం. కాలకుల మరియు కర్ణాటకుల గోత్రానికి కాశ్యప ఋషి ద్రాక్షేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. గంగా సముద్ర సంగమం వద్ద రామాంబుది సరస్సు డెబ్బై క్షేత్రాలు, డెబ్బై దీపాలు, ఒంటెల దానం, ఒంటెల దాందం, పది లక్షల జపం చెప్పబడింది. తెల్ల కందిపప్పు నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఋషి ఉన్నందున అంతర్వివాహం ధర్మ విరుద్ధం. చన్నకుల జానకుల గోత్రాలకు జహ్నుముని త్రిపురేశ్వరుడు ఇష్టదైవుడు. వీరికి నర్మదా తీరంలో కోటి జప, గజదన, వనమాల సరస్సులు, పదమూడు క్షేత్రాలు, పదమూడు దీపాలు చెప్పబడ్డాయి. జామపండు వారికి నిషిద్ధం. ఒకే ఋషి ఉన్నందున ఈ రెండు గోత్రాలకు అంతర్వివాహం నిషేధం. దత్తాత్రేయుడు దొంతకుల మరియు దెంతకుల గోత్రాల ఋషి. ధర్మేశ్వరుడు ఇష్టదైవం. నర్మదానది ఒడ్డున కోటి కీర్తనలు, ధర్మం అనే రెండు వందల సరస్సు క్షేత్రాలు, రెండు వందల దీపాలు మరియు కన్యాదానాలను నిర్వహించమని చెప్పబడింది. మందారం పుష్పం, ఆనపకాయి వీరికి నిషిద్ధం. ఈ రెండు గోత్రాలకు ఒకే ఋషి ఉన్నందున అంతర్వివాహం నిషిద్ధం. అనంతరం వాసవి త్రయార్షేయ గోత్ర విధానం గురించి చెప్పడం ప్రారంభించింది. మునికుల, మూలకుల, నాభిల గోత్రాలకు మౌద్గల్య ఋషి ఇష్టదైవం మాధవుడు. వీరికి నూరు దీపాలు మరియు ఇరవై ఆరు క్షేత్రాలు, మాలయాంబుది సరస్సు, లక్ష జపము మరియు మహిషి దానములు అతనికి చెప్పబడ్డాయి. కస్తూరి, శ్వేతబృహతి, మునగకాయి నిషిద్ధం. ఈ మూడు గోత్రాలకు ఒక్క ఋషి కాబట్టి అంతర్వివాహం చేసుకోకూడదు. ఎలిశిష్ట, అరశిష్ట, అరసకుల గోత్రాలకు యాజ్ఞవల్క్యులు ఋషి ఋషభేశ్వరుడు ఇష్టదైవమని వీరికి నలభై దీపాలు, ముప్పై ఆరు క్షేత్రాలు, నంద్యహ్వయ సరస్సు, శకటదానము, సరయు తీరాన లక్ష జపమని చెప్పబడింది. వీరికి కానుకలు ఎరుపు కూర, బెత్తము వర్జం. ఈ మూడు గోత్రాలకు ఒకే ఒక్క ఋషి ఉన్నాడు కాబట్టి వివాహాలు జరగవు.
చంద్రికాహ్వయ, చంద్రమాలాఖ్య మరియు చంద్రశిష్టాఖ్య గోత్రాలకు చతుష్కర్ణ ఋషి క్షీరేశ్వరుడు ఇష్టదైవము. వీరికి పున్నాగ సరస్సు, త్రేతాది శిఖరంలో కోటి జపం, ముప్పై తొమ్మిది అఖండ దీపాలు, నలభై ఏడు క్షేత్రాలు ఆయనకు చెప్పబడ్డాయి. వారికి శంఖం, ముత్యాలు, లత్తికే, శ్రీగంధం నిషేధించబడింది. ఈ మూడు గోత్రాలకు వివాహాలు లేవు. ప్రోలికాహ్వయ, పుంసికాహ్వయ మరియు ప్రోలిష్టాఖ్య గోత్రాలకు పౌండ్రకడు ఋషి, ప్రోలేశ్వరుడు ఇష్టదైవం. మధ్యార్చనలో కోటి జపం, పలక్కీదానం, భువనాబ్ది సరస్సు, నలభై దీపాలు, యాభై ఆరు క్షేత్రాలు చెప్పబడినవి. వీరికి మిడి, మామిడి పండు, కుంకుమ, జవ్వాజీ వర్జం. ఈ మూడు గోత్రాలకు ఒక్క ఋషి ఉన్నందున అంతర్వివాహం నిషిద్ధం. చి చింకాహయ, చింతామకుల, చింతశిష్ట గోత్రాలకు చిత్రకుండ ఋషి ప్రణవేశుడి ఇష్టదైవము. సింహాచలంలో కోటి జపం, చింతామణి సరస్సు, చిత్రవస్త్రదానం, ఇరవై తొమ్మిది క్షేత్రాలు మరియు ముప్పై రెండు దీపాలు అతనికి చెప్పబడ్డాయి. చింత ఆకులు, కేరుగింజలు, శుంఠి వీరికి నిషిద్ధం. ఈ మూడు గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉన్నందున ఒకరినొకరు వివాహం చేసుకోలేరు. వ్రక్కాలకుల, వ్రంగమకుల మరియు వక్రశిష్ట కులగోత్రాలకు వాయువ్యుడు మహర్షి, రామేశ్వరుడు ఇష్టదైవం. వీరికి శ్రీశైలంలో అర్బుజపము, షోడశ మహాదానము, రాజాంబుది సరస్సులు, నలభై దీపములు మరియు యాభై ఐదు క్షేత్రములు చెప్పబడింది. సాసవులు, జీలకర్ర, కాలు కడియం వీరికి వర్జ్యం. ఈ మూడు గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉన్నందున ఒకరినొకరు వివాహం చేసుకోకూడదు అని చెప్పబడింది. ఆవాలు, జీలకర్ర, కాలుగడగ వీరికి నిషిద్ధం. ఈ మూడు గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉన్నందున అంతర్వివాహం ఉండకూడదు. అనంతరం కన్యకా పరమేశ్వరి చతురార్షేయ గోత్రాల లక్షణాలను వివరించింది. పాంచాల, పడగశీల, పాండ్రుకుల మరియు కమటకుల గోత్రాల వారికి పరాశర ఋషి, క్షీరేశ్వరుడు ఇష్టదైవం. వీరికి క్షీరాంబుది అనే సరస్సు, ఇరవై దీపాలు, ముప్పై క్షేత్రాలు, శ్రీశైల శిఖరం మరియు ఫలదాన్ వద్ద లక్ష జపంతో అనుగ్రహిస్తాడు. ఖర్జూరం, గజనిమ్మకాయలు, కర్పూరం, మొగలి, కేతకి నిషిద్ధం. ఈ నాలుగు గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం జరగదు. తర్వాత వాసవిదేవి దాశ దాశ తర్వాత వాసవిదేవి దాశర్షేయ గోత్రాల లక్షణాలను వివరించింది. పునగశిల, గోశీల, ఉత్తమ గోశీల, వల్లవ గోశీల, వటుగోశీల, సత్యగోశీల, భీమగోశీల, రిషగోశీల, నందిగోశీల, సూర్యకుల, సూర్యశిష్ట గోత్రాల వారికి పులస్త్యుడు ఋషి. పృథ్వీశని ఇష్టదైవం. నలభై దీపాలు, నువ్వుల దానాన్ని పుష్పాలతో కూడిన సరస్సు, మందరాద్రి అందు లక్ష జపాలను, ముప్పై సిద్ధి క్షేత్రాలను వీరికి చెప్పబడింది. తెల్లబట్టలు, పులిగోళ్ళు, జవ్వాజి వారికి నిషేధించబడ్డాయి. ఈ పది గోత్రాలకు ఒకే ఒక ఋషి ఉన్నాడు కాబట్టి అంతర్వివాహం జరగకూడదు. దేవకాసర్లో వారికి క్షేత్రదీపాలు నిషిద్ధం. సూర్యకుల గోత్రాల వారికి సుమ్రత ఋషి, సువర్ణేశుడు ఇష్టదైవం. వీరికి అంతర్వేది యందు పది కోట్ల జపంని, ముప్పై ఆరు దీపాలు, అరవై ఐదు క్షేత్రాలు, సువర్ణాంబుది సరస్సు, బంగారు దానను చెప్పబడింది. దీని వీరికి నల్ల చెరుకు నిషిద్ధం. పునకశీల మొదలైన తొమ్మిది గోత్రాల వారికి సూర్యకుల గోత్రం వారికి ఋషులలో భేదం ఉంది. అయితే ఈ సునృత మహర్షి అలస్త్యు పులస్త్య మహర్షి వంశానికి చెందినవాడు కాబట్టి ఈ పది గోత్రాల మధ్య వివాహాలు నిషేధించబడ్డాయి. అనంతరం వాసవిదేవి ఏకార్షే గోత్రాల లక్షణాలను ఇలా చెప్పడం ప్రారంభించింది. గ్రంథిశిల గోత్రానికి గౌతముడు ఋషి, విజయేశ్వరుడు ఇష్టమైన దైవం. వీరికి సహ్యపర్వతంలో కోటి జపం, అరవై దీపాలు, యాభై క్షేత్రాలు, విజయాంబుది సరస్సును మరియు ఘృతదానాన్ని గురించి అతనికి చెప్పబడింది. దేవకాంచన పుష్పం వీరికి నిషిద్ధం. బుధకుల గోత్రం వారికి భార్గవ ఋషి, నాగేశ్వరుడు ఇష్టదైవం. వీరికి కనకాద్రిలోని లక్ష జపము, గోదానము, నాలికంబుయి సరస్సును డెబ్బై తొమ్మిది దీపాలు, పదహారు క్షేత్రాలను చెప్పబడినది. నిమ్మపండు వారికి నిషిద్ధం. కోరట గోత్రం వారికి మాతంగుడే ఋషి, కుమారేశ్వరుడు ఇష్టదైవం. వీరికి రత్నాంకరం నందు లక్ష జపమును, గజదానాన్ని, ధరణి అనే సారస్సును, యాభై దీపాలను, యాభై క్షేత్రాలను చెప్పబడింది. పిన్నగోరింట వీరికి నిషేధించబడింది. పెద్దిశిష్ట గోత్రానికి ప్రీతమనస్క ఋషి, జయేశుడు ఇష్టదైవం. వీరికి లక్ష జపము, రాజాంబుది సరస్సు, దున్నపోతు దానం, యాభై దీపములు మరియు ఇరవై ఒక్క క్షేత్రములు అతనికి జయవాటిలో చెప్పబడినవి. వీరికి పెసులు వర్జ్యం. పేరిశిష్ట గోత్రానికి ప్రీతమస్క ఋషి, జయేష ఇష్టదైవం. వీరికి జయవాటిలో లక్ష జపం వీరికి జయవాటిలో లక్ష జపం, రాజాంబుది సరస్సు, దున్నపోతు దానం, యాభై దీపాలు, ఇరవై ఒకటి క్షేత్రాలు చెప్పబడింది. వీరికి పెసలు వర్జ్యం.
పరిశిష్ట గోత్రానికి పరమతత్వ ఋషి పానికేశ్వరుడు ఇష్టదైవం. వీరికి గంగా తీరాన అర్భుజపము, పరవం సరస్సు, ముత్యాల దానం, ఇరవై క్షేత్రాలు, యాభై దీపాలు చెప్పబడింది. వారికి మేక పెరుగు నిషిద్ధం. వినికోలు గోత్రం వారికి విశ్వామిత్రుడు ఋషి, విశ్వేశ్వరుడు ఇష్టదైవం. వీరికి ఆరు క్షేత్రాలు, హోమాద్రిలో కోటి జపం, కీర్తనలు, సముద్రం అనే సరస్సును యాభై నాలుగు దీపాలు మరియు రత్నాల దానం ఉన్నాయని చెబుతారు. వెలగపండు వారికి నిషిద్ధం. సూర్యశిష్ట గోత్రానికి సుతీక్ష్ణ ఋషి, సువర్ణేశ్వరుడు ప్రియమైన దేవత. వీరికి నర్మదా నది ఒడ్డున కోటి జపం, బంగారు దానం, ఇరవై ఐదు దీపాలు, డెబ్బై క్షేత్రాలు మరియు శృంగ అనే సరస్సు చెప్పబడింది. వారికి తొండే పండు నిషిద్ధం. కనకపాల గోత్రానికి కనకపాలుడు ఋషి, గౌరీశుడు ఇష్టదేవుడు. వీరికి బద్రికాశ్రమం దగ్గర లక్ష జపం, గర్గా సముద్ర సరస్సు, ఇరవై ఐదు క్షేత్రాలు, ముప్పై ఆరు దీపాలు, వస్త్రాలు దానం చేయాలని చెప్పబడింది. వారికి అర్కపుష్పం నిషిద్ధం. ధనికుల గోత్రానికి సంవర్తకుండు ఋషి, ధర్మేశ ఇష్టమైన దైవం. వీరికి కృష్ణానది ఒడ్డున పది లక్షల జపం, ధాన్యదానం, ధర్మ సరస్సు, ఇరవై క్షేత్రాలు మరియు ఇరవై దీపాలు అతనికి చెప్పబడ్డాయి. అతనికి దానిమ్మ పువ్వు నిషిద్ధం. పాతాళకుల గోత్రం వారికి సనత్సుజాతుడు ఋషి, సుమంత్రేక సుమంత్రేశ్వరుడు ఇష్టదైవం. వీరికి విజయాద్రిలో లక్ష జపం, చంచరికం అనే సరస్సు, ఇరవై ఐదు దీపాలు, పదిహేడు క్షేత్రాలు, సప్త సంతాన దానం చెప్పబడ్డాయి. వీరికి బన్ని షమి జమి పత్రి నిషిద్ధం. దానికి తుంబురుడు ఋషి, విమలేశ్వరుడే ఇష్టమైన దేవుడు. వీరికి హిమగిరిలో వీరికి లక్ష జపం, తులాభారం, ఇరవై ఒక క్షేత్రములు, ముప్పై దీపములు మరియు అశ్వత్థనామ సరస్సు చెప్పబడినది. వారికి పీపలి వర్జ్యం. పుష్పాలకుల గోత్రానికి పేశలుడు మహర్షి, భీమేశ్వరుడు ప్రీతికరమైన దేవుడు. వీరికి గోదావరిలో లక్ష జపం, గోదానం, భాను నామక సరస్సు, పదహారు క్షేత్రములు, పదహారు దీపములు చెప్పబడినవి. వారికి గానుగపిండి, క్షూర్ణము, పిప్పళ్ళు నిషిద్ధం. వసంతకుల గోత్రవారికి వరుణుడే ఋషి, వామనేశ్వరుడు ఇష్టదైవం. వీళ్లకు కాశీలో లక్ష జపం, స్వర్ణదానం, నీర్గుండి అనే సరస్సు, ముప్పై ఐదు క్షేత్రాలు, పద్నాలుగు దీపములు, అశ్వదానములు చెప్పబడినవి. వంకాయ, బకుల పువ్వు నిషిద్ధం. పుచ్చకుల గోత్రానికి కుప్సవే ఋషి, విమలేశ్వరుడే ఇష్టదైవం. వీళ్లకు విమలాంబోధి అనే సరస్సు ఉంది మరియు పురుషోత్తమ క్షేత్రంలో వెయ్యి జపం చెప్పబడింది.
తెల్ల అనపకాయ వారికి నిషిద్ధం. మాసంతకుల గోత్రానికి కపిల అనే ఋషి, మందనేశ్వరుడు ఇష్టదైవం. వీరికి మాలవసింధు సరస్సు, ఇరవై దీపాలు మరియు ముప్పై క్షేత్రాలు, గంగానది ఒడ్డున పదివేల జపాలు, కపిల ధేను దానం చెప్పబడింది. వారికి మినపప్పు నిషిద్ధం. కానీ అమావాస్యలలో, సంవత్సర శ్రాద్ధాలలో, గయలో అష్టకాది శ్రాద్ధ విశేష దినాలు పితృప్రీత్యర్థంగా ఉపయోగించవచ్చు. విక్రమశిష్ట గోత్రానికి సాందీప ఋషి, విశ్వేశ్వరుడు ఇష్టమైన దైవం. వారికి గోదావరి తీరంలో పది లక్షల జపం, యాభై ఆరు దీపాలు, ఇరవై ఒక్క క్షేత్రాలు, విజయాంబుది సరస్సు, సువర్ణదానం చెప్పబడ్డాయి. వారికి సింధువారకం కృత్య నిషిద్ధం. ఐనకుల గోత్రానికి ఆపస్తంభ మహర్షి, భోగేశ్వరుడు ఇష్టదైవం. వీరికి వేదారణ్యంలో కోటి జపం, షోడశ మహాదానం, పున్నాగ సరస్సు, యాభై దీపాలు మరియు పదహారు క్షేత్రాలు చెప్పబడింది. వారికి చోగచి కూర నిషిద్ధం. కానీ ద్వాదశి నాడు మాత్రమే నిషేధం లేదు. మందకుల గోత్ర వారికి మందపాలుడు ఋషి, కోటేశ్వరుడు ఇష్టదైవం. వీరికి కేదారలో అర్బుద జపం, గోదానం, యాభై క్షేత్రాలు మరియు యాభై దీపాలు చెప్పబడింది. వారికి మామిడికాయ నిషేధం ఉంది. బలిశిష్ట గోత్రానికి భారద్వాజ ఋషి, భార్గవేశుడు ఇష్టదైవం. వీరికి ముప్పై దీపాలు, నలభై క్షేత్రాలు, బలసాగర సరస్సు, వరి పేలాలు దానము, వరి పేలాల దానము మరియు పంప సరోవరంలో లక్ష జపములు ఆయనకి చెప్పబడినవి. వారికి బచ్చలి కూరను నిషేధించబడింది. పద్మిశిష్ట గోత్రానికి బృహదీశ్వరుడు ఋషి మరియు సరస్వతీశుడు ఇష్టదైవం. జగన్నాథునిలో పదివేల జపం, అన్నదానం, సర్వాంబుది అనే సరస్సు, ముప్పై ఆరు దీపములు, ఇరవై ఏడు క్షేత్రములు చెప్పబడినవి. వారికి తాటిపండు, తాటి పుష్పములు నిషిద్ధం. అనంతకుల గోత్రానికి చెందిన ఋష్యశృంగుడు ఋషి, అనంతేశ్వరుడు ఇష్టదైవం. వీరికి మేరు పర్వతం మీద డెబ్బై కోట్ల జపం, భూదానం, తొంభై ఏడు క్షేత్రాలు, డెబ్బై తొమ్మిది దీపాలు మరియు అనంతనామక సరస్సు చెప్పబడింది. వారికి అలసందలు నిషిద్ధం. వెన్నకుల గోత్రం వారికి వాలపిల్లుడు ఋషి, సోమేశ్వరుడు ఇష్టదైవం. వీరికి సరస్వతి తీరంలో పది కోట్ల జపం, సువర్ణదానం, ప్రసాద అనే శిరస్సు సరస్సు ప్రసాద అనే సరస్సు, ఇరవై ఒక్క దీపములు, ముప్పై ఐదు క్షేత్రములు చెప్పబడినవి. వారికి వెదురు బియ్యం నిషిద్ధం. కొమరశిష్ట గోత్రాల వారికి కూర్మ ఋషి, భృంగీశ్వరుడు ఇష్టదైవం. వీరికి వృద్ధాచలంలో కోటి జపం, అపూప సరస్సు, అరవై క్షేత్రాలు, అరవై దీపాలు చెప్పబడింది. వారికి గోరింటాకు నిషిద్ధం. మూరుకుల గోత్రానికి మార్కండేయ మహర్షి, మహేశ్వరుడు ఇష్టదైవం. వీరికి వెంకటాద్రిలో లక్ష జపం, మూలాంబుది సరస్సు, పదహారు దీపాలు, ఇరవై క్షేత్రాలు, అశ్వదానాలు చెప్పబడ్డాయి. గారపండు వారికి నిషిద్ధం. మంజికుల గోత్రాల వారికి మంజుపుత్రు మంజువ్రతుడే మంచికుల గోత్రాల వారికి ముంజవ్రతుడే ఋషి, మూలేశ్వరుడు ఇష్టదైవం. వీరికి పుష్పాచలంలో పన్నెండు లక్షల జపం, అభినవ సరస్సు, ముప్పై ఆరు దీపములు, పద్నాలుగు క్షేత్రాలు, కందమూల ఫలాలు, తుకూల వస్త్రాల దానం చెప్పబడింది. మిరియాలు వారికి నిషిద్ధం. జై వాసవి, జై జయ వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం యాభై మూడు పార్ట్ వన్ సమాప్తం. మరలా యాభై మూడు పార్ట్ టూలో కలుద్దాం.